చాలా మందికి వింటర్ లోనే స్కీయింగ్ అండ్ అడ్వెంచర్స్ చాలా చేయాలని ఉంటుంది. అలాగే ఇంకెక్కడికి వెళ్ళాలని ఆలోచిస్తున్నారా? మనాలి అండ్ కాశ్మీర్ ఇలాంటి ప్లేసెస్, కూలింగ్ ప్లేసెస్ వెళ్ళాలని ఉంటుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. Hi friends, welcome back to Mount Rudra nine vlogs channel. ఇంకా ఆలస్యం చేయకుండా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వింటర్లో మనకి స్కీయింగ్ అండ్ ఏటీవీ రైడ్స్ చాలా మందికి చేయాలని ఉంటుంది. ఎక్కడ స్నో మౌంటైన్స్ కి వెళ్ళాలి, స్నో కేప్డ్ మౌంటైన్స్ ఇలా చాలా అంటే చాలా ఎంజాయ్ చేయాలని చాలా మందికి ఉంటుంది. ఇంకా కూలింగ్ ప్లేసెస్కి వచ్చేసి మనకి హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్ ఇలాంటి ప్లేసెస్ లో చాలా బాగా ఎంజాయ్ చేయాలని వింటర్లో అండ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ తో ట్రిప్స్ అండ్ లోకల్ గైడ్స్ తోటి మనం చాలా అడ్వెంచర్ ప్లేసెస్ మనం చూడొచ్చు. And different types of travellings కూడా మనం చేయొచ్చు, ఎక్స్పీరియన్సెస్ కూడా చేయొచ్చు. సో మనం ఎలా ఎంజాయ్ చేయాలి అండ్ సేఫ్టీగా ఎంజాయ్ చేయాలి, సేఫ్టీగా రావాలనేది నా యొక్క వీడియో యొక్క ఉద్దేశం. అండ్ హోటల్ రూమ్స్ ఎక్కడ బుక్ చేసుకోవాలి, ఎప్పుడు బుక్ చేసుకోవాలి, ఎలా బుక్ చేసుకోవాలి, ఎలా వెళ్ళాలి, ప్లాన్ అనేది మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎటువంటి ఈ మనం ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎటువంటి మన డ్రెస్ కోడ్ అనేది మనం మెయింటైన్ చేయాలి, ఎటువంటి సన్ గ్లాసెస్ యూజ్ చేయాలి అనేది చాలా మందికి సందిగ్ధంలో ఉంటారు. సో అటువంటి వారి కోసం ఈ వీడియో చక్కగా పనిచేస్తుంది. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అండ్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మన వీడియో మీ వరకు చేరుతాయి. ఓకే, అలాగే మన ఛానల్కి హైప్ ఇవ్వడం ద్వారా మరింత మందికి చేరువవుతుంది మన వీడియోస్. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోతే స్నో మౌంటైన్స్ చాలా మందికి ఎంజాయ్ చేయాలని ఉంటుంది. అండ్ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మనం ఎంజాయ్ చేయాలని చాలా మందికి ఎవరికి ఉండదండి. అలాగే ఈ స్నో మౌంటైన్స్ యొక్క ప్రికాషన్స్ తీసుకోవాలి అండ్ మంచి బట్టలు అండ్ మంచి లగేజ్ అండ్ ఇలాంటివన్నీ మనం ప్రికాషన్స్ తీసుకుంటూ మన తగు జాగ్రత్తల్లో మనం వెళ్ళాలి. అలాగే మన ఛానల్ మోటివ్ ఏంటంటే సేఫ్గా వెళ్ళి సేఫ్గా రావటం చాలా ముఖ్య ఉద్దేశం అన్నమాట. మనం లాడ్జింగ్ ఎలా బుక్ చేసుకోవాలి, హోటల్ రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలి అండ్ ట్రెక్కింగ్స్ ఎలా చేయాలి అండ్ రకరకాల ఏటీవీ రైడ్స్ ఎలా చేయాలి, స్కీయింగ్స్ ఎలా ఎలా చేయాలి, బంగీ జంప్స్ ఇలాంటివి రకరకాల ఏటీవీ రైడ్స్ అనేవి మనకి స్నో మౌంటైన్స్లో మనకి ఉంటాయి. అలాగే హిమాచల్ ప్రదేశ్, మనాలి, కులు అండ్ జమ్మూ కాశ్మీర్లో దాల్ లేక్, శ్రీనగర్, గోండ్లా అండ్ తాన్మార్గ్ ఇలా మంచి ప్లేసెస్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. ప్రజెంట్ స్నోఫాల్ అయితే హెవీగా ఉండటం వల్ల మనకి ప్రకృతి నుంచి వచ్చే స్నో అంతా దుప్పటి కప్పిన వాతావరణం, తెల్లటి మంచు వాతావరణం కప్పినట్టుగా ఉంటుంది.
సో ఎవరైనా ఎంజాయ్ చేయాలనుకుంటే నెక్స్ట్ మంత్ వింటర్ ప్లాన్ లో మనం అనేది చేసుకోవచ్చు. ఇంకా ఈ దాల్ లేక్ అండ్ శ్రీనగర్ ట్రిప్ ఇలాంటి చాలా గోండ్లా ఇలాంటి మనకి క్యాబ్స్ లో మనకి త్రీ థౌజండ్ నుంచి అరౌండ్ ఫైవ్ థౌజండ్ వరకు చార్జ్ చేస్తారు. అండ్ హోటల్ రూమ్స్ వచ్చేసి two thousand to around five thousand, ఇంకా heavy deluxe rooms hotel five star hotels around ten K వరకు మనకి చార్జ్ చేయొచ్చు. మంచి హోటల్స్ లో తీసుకోవాలి, మంచి ఫుడ్ అనేది తీసుకోవాలనుకుంటే. ఇంకా అలాగే స్నో మౌంటైన్స్ చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఏమంటారు ఫ్రెండ్స్? అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నారు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
అలాగే హోటల్ రూమ్స్ అనేది ముందుగానే మనం ఇక్కడి నుంచే బుక్ చేసుకొని, మనం ఏ ప్లేస్ లో ఉన్నామో అక్కడి నుంచే బుక్ చేసుకొని రూమ్స్ అండ్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కంప్లీట్ గా మనం బుక్ చేసుకొని ఇక్కడి నుంచే బయలుదేరే ఉంటే మనకి అక్కడ సేఫ్టీగా మనం వెళ్ళి ఉండొచ్చు. అండ్ స్టేయింగ్ కూడా చాలా ఇబ్బంది పడకుండా పిల్లలతోటి మనం హ్యాపీగా గడపవచ్చు. సో మన ఛానల్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరిన్ని మంచి వ్లాగ్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి mount rudra nine vlogs కి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Signing off your Rudra.